ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారం పోయిన తర్వాత వాళ్ళకి మైండ్ దొబ్బినట్టుంది. కనీసం కొత్త సంవత్సరము ఈరోజు కనీసం ఒకరిని తిట్టకూడదు, ఒకరి మీద కామెంట్లు చేయకూడదు, కనీసం కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులు చెప్పకపోయినా వాళ్ళు చేస్తున్న పనుల గురించి నెగిటివ్గా మాట్లాడొద్దన్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు కూడా వాళ్ళ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పేజీలు చూస్తే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అసలు వీళ్ళకంటూ ఒక మనసాక్షి ఉందా? వీళ్ళు నిజంగానే ఒక మనుషులా? అసలు వీళ్ళకి నిజంగానే రాష్ట్ర ప్రజల పట్ల ఏమాత్రమైనా కొంచెమైనా కనికరం ఉందా లేదా అనేది అర్థం కాని పరిస్థితి. అంటున్నారు వాళ్ళు సూపర్ సిక్స్లో పూర్తిగా విఫలమైనాడంట, ఆరు నెలల్లోనే లక్షల కోట్లు అప్పు చేసినాడంట, విద్యుత్ ఛార్జీలు పెంచినాడంట, అమ్మఒడి పెయ్యలేదంట. అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఆరోగ్యశ్రీ కొన్ని లక్షల కోట్లు వేల కోట్ల అప్పులు ఉన్నాయంట. ఇది వాళ్ళు రాస్తున్న రాతలు, సాక్షి మీడియాలో వస్తున్న కథనాలు. నేను ఒకటే అడుగుతున్నా ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, గత ఐదు సంవత్సరాల్లో మీరు అధికారం ఉన్న రోజుల్లో ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడైనా ఇచ్చినారా? లాస్ట్ రెండు మూడు సంవత్సరాలు ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు పెండింగ్లో పెట్టినారు? అలాగే ఆరోగ్యశ్రీ కింద ఈరోజు ఏదో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఇంట్రడ్యూస్ చేసినారు, ఆరోగ్యశ్రీ రూపకర్త అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ ఫండ్స్ అన్ని కూడా ఎందుకు దాన్ని కుంటుపడే ప్రయత్నం చేశాడు? ఎందుకు వన్ నాట్ ఎయిట్ సర్వీసులను ఆపేసినాడు? ఎందుకు వన్ జీరో ఫోర్ సర్వీసులు ఆపేసినాడు? ఎందుకు రాష్ట్రంలో ఆరోగ్య వ్యవస్థని నిర్వీర్యం చేసి ఎవరైతే విడదల రజనీ గారు మినిస్టర్గా ఉన్నారో ఎందుకు ఆమె అవినీతి పాల్పడాల్సిన అవసరం వచ్చిందో మీకు సమాధానం చెప్పే దమ్ముగానే ధైర్యంగానే ఉందా? లేదు. ఈరోజు మళ్ళీ వచ్చి కూటమి ప్రభుత్వం మీద మళ్ళీ ఇంకో మాట అంటున్నారు, సూపర్ సిక్స్ హామీల్ని గాలికి వదిలేసిన కూటమి ప్రభుత్వం అంట. సూపర్ సిక్స్ హామీల్ని గాలికి వదిలేదు, ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నాం, ప్రతి హామీని నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే మీలాగా చిల్లర చేష్టలు చేసి లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ ఏమంటారు సంక్షేమం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు పెట్టుబడులు తీసుకొస్తున్నాం, రాష్ట్రంలో అభివృద్ధిని చేస్తున్నాం, రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు సంపదను సృష్టించి ఆ సంపదని సంక్షేమానికి వాడాలన్న కఠోరమైన దీక్షలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉంది. సో దాకా దాంట్లోనే భాగంగానే ఒకటి కాదు రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు టైం పట్టినా కూడా ఖచ్చితంగా సంపద సృష్టిస్తాం. సంపద సృష్టించి దాన్ని సంక్షేమానికి వాడతాం. అప్పులు చేయాల్సిన అవసరం లేకుండా రాష్ట్రాన్ని మళ్ళీ ఈరోజు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టే కొంచెం టైం పడుతుంది, అంతేకాని ఎవ్వరు ఇక్కడ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేని అవసరం భయము లేదు ఎవరికి. అలాగే సూపర్ సిక్స్ హామీలను మేము ఎగ్గొట్టే ప్రయత్నము చేయట్లేదు. సూపర్ సిక్స్ హామీలు మేమైతే ఇచ్చామో ఆ హామీలు కట్టుబడి ఉన్నాం ఈ రోజుకు కూడా. దాంట్లో భాగంగానే మహిళలకి మూడు సిలిండర్లు అని చెప్పాము, మూడు సిలిండర్ ఆల్రెడీ ఫుల్ఫిల్ చేశాం. యువతకు ఉద్యోగాలు అని చెప్పాం. యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ఈరోజు లోకేష్ బాబు గారు దేశ విదేశాల్లో పర్యటించి ఈరోజు రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు అవ్వచ్చు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు అవ్వచ్చు సమకూర్చే ప్రయత్నం చేస్తున్నాడు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఆల్రెడీ జాబ్ మేళాస్ చాలా చాలా కాన్స్టిట్యున్సీస్లో కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఈరోజు కొన్ని చోట్ల ప్రైవేట్ కంపెనీస్ వచ్చి ఇన్వెస్ట్ చేసి అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. రెండు లక్షల లేకపోతే ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఏదైతే ప్రామిస్ చేసామో దాంట్లో ఆల్రెడీ రెండు మూడు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసిన పరిస్థితి ఈరోజు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పాం, ఉగాది తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం. అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే అవతాతలకి పెన్షన్ పెంచుతా అని చెప్పాం, వచ్చిన ఫస్ట్ రోజే అవతాతలకి పెన్షన్ పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వాన్ని, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎక్కడా సూపర్ సిక్స్ హామీల్ని నిర్వీర్యం చేయట్లేదు. సూపర్ సిక్స్ హామీల్లో ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉంది కూటమి ప్రభుత్వం, అది గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టాలా, ప్రజల్ని ఎట్లయినా కూడా మళ్ళీ మోసపూరితంగా మాట్లాడాలా, ప్రజల్ని ఎట్లయినా కూడా మళ్ళీ పక్కదారులకు తీసుకెళ్లాలన్న ప్రయత్నంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న అధికార ప్రతినిధులు చేస్తున్న వితండవాదం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఈరోజు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళ మీద ఈరోజు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిదీ అబద్ధం, ప్రతిదీ ఫేక్ ప్రాపగండా, ప్రతిదీ చెప్పేది తప్పుడు మాటలు తప్ప వాళ్ళకి ఏ ఒక్కరోజు కూడా నిజం మాట్లాడే దమ్ము కానీ, నిజంగా ప్రశ్నించే దమ్ము కానీ, ప్రజల పక్షాన నిలబడే ఆలోచన కానీ లేని కార్యకర్తలు, నాయకులు ఏదైనా ఒక పార్టీ ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీనే ఉంటుందని చెప్పి ఈరోజు నేను కళాఖండిగా చెప్తున్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళకి ప్రజలు గుణపాఠం ఆల్రెడీ చెప్పినారు. ఉన్న ఆ కాస్త ఓటు బ్యాంక్ కూడా డ్రాప్ అయ్యే పరిస్థితి రాబోయే రోజులు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే ప్రయత్నం చేస్తుంది, ప్రతి హామీకి కట్టుబడి ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం అభివృద్ధి కోసం పనిచేస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. Thank you so much.